అందరికీ నమస్కారం. రాష్ట్రంలో దారుణమైన ఘటన, ACP ని కొట్టిన MLA మనుషులు. ఈ విషయాలను తెలుసుకుని వెళ్ళి మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ అయ్యేవాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కరీంనగర్ జిల్లా కలెక్టర్ పైన చేసిన అనుచిత వ్యాఖ్యలు మర్చిపోకముందే తాజాగా రామగుండం ట్రాఫిక్ ACPపై కాంగ్రెస్ MLA మక్కన్ సింగ్ రాజు ఠాకూర్ అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఎన్టీపీసీలో ప్రజాభిప్రాయాల సేకరణ సభకు వెళ్తున్న రామగుండం MLA Makkan Singh Thakur వాహనాన్ని ఆ మార్గంలో వెళ్లొద్దని ట్రాఫిక్ ACP ఆపారు. దీంతో ఆయనకు కోపంతో తన వాహనాన్ని ఆపిన ఆ పాగలగాడు ఎవడు అంటూ ట్రాఫిక్ ACP అయిన జాన్ నరసింహులు మీద ఆగ్రహించారు. పద్ధతిగా మాట్లాడాలని కాంగ్రెస్ ఎమ్మెల్యేతో చెప్పే ప్రయత్నం చేసిన ట్రాఫిక్ ACPపై కాంగ్రెస్ కార్యకర్తలు దాడికి దిగారు. ఇది మా కాంగ్రెస్ MLA రాజ్యాంగం అంటూ ఆయనను నెట్టేస్తూ ఆయనపై దాడి చేసే ప్రయత్నం చేశారు. అక్కడ ఉన్న పోలీసులు MLA పైన కేసు నమోదు చేసి అతనిపై చర్యలకు ఉపక్రమించాల్సింది పోయి ACPకే గొడవ వద్దని సర్ది చెప్పారు. ఇక దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనిపై నెటిజన్లు పెద్ద ఎత్తున మండిపడుతున్నారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.